విజయవాడ వరద బాధితులకు సహాయం అందించేందుకు జెనెక్స్ విజన్ విద్యా సంస్థలు ముందుకొచ్చాయి. కళాశాల చైర్మన్ వెంగళరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు విక్రమసింహపురి యూనివర్సిటీ వీసీని కలిసి 4,46,000 విలువైన నిత్యావసర సరుకులను అందించారు. జెనెక్స్ విజన్ విద్యా సంస్థలు చేసిన సహాయానికి వీసీ విజయభాస్కర్ అభినందనలు తెలిపారు. తమ వంతు బాధ్యతగా వారు ఈ సహాయాన్ని అందించడం మిగిలిన వారికి ఆదర్శంగా నిలిచిందన్నారు.
విజన్ డిగ్రీ కాలేజ్ నెల్లూరు వాళ్ళు ఈ మొన్న వచ్చినటువంటి వరదల్లో అన్నీ కోల్పోయినటువంటి ప్రజల కోసం ముందుకు వచ్చి వాళ్ళు 4,46,000 రూపాయల విలువైనటువంటి dresses, saris, children dresses, women nighties, blankets, gents wear, oil, wheat flour, rice, తర్వాత మిగతా అన్నీ కూడా దాల్ ఇవన్నీ కూడా వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి మా యూనివర్సిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. మనిషి కోసం సహాయం చేసేదానికి ముందుకొచ్చి మానవతా దృక్పథంతో వీళ్ళంతా కూడా ఈ విధంగా సహాయం చేశారు. అలాగే అన్ని కాలేజెస్ వాళ్ళు కూడా వాళ్ళకి తోచిన విధంగా ఈ బాధితులకు అందరినీ ఆదుకోవాలని యూనివర్సిటీ తరఫున కూడా మేము కూడా చాలా మెటీరియల్ కలెక్ట్ చేసాము. ఆ మెటీరియల్ అంతా కూడా వెళ్ళి విజయవాడలో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ NSS coordinators, NSS wing, community development, social work departments ఇవన్నీ కూడా బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ విధంగా మిగతా డిగ్రీ కాలేజెస్ వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన విధంగా మెటీరియల్స్, రైస్ అలాంటివన్నీ తెచ్చినప్పుడు ఈ మెటీరియల్ అంతా కూడా విజయవాడలో డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
విద్యార్థులందరూ కలిసి ఇవి కలెక్ట్ చేశారని, నలుగురికి సహాయం చేయడంలో తమ విద్యార్థులు ఎప్పుడూ ముందుంటారని చైర్మన్ వెంగళరెడ్డి చెప్పారు. తమ వంతు బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
వాళ్ళ వరదలు చూసాం. ఎప్పుడు మనం కని విని ఎరుగని రీతిలో ఈ వరదలు రావడం జరిగింది. ఇలాంటి న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు విద్యార్థిని విద్యార్థులకు అసలు సొసైటీలో ఎవరైనా సఫర్ అవుతుంటే పిల్లలు ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే విధంగా మనకు సారు ఓ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మనం కూడా పిల్లలకి అదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు కూడా వచ్చి డెమో ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పిల్లలు కానీ మా యొక్క టీచర్స్ కానీ అందరూ బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళందరూ ఆ రెస్పాన్స్ ద్వారా ఈరోజు మనం అన్ని గ్యాదర్ చేసాం. వాటి యొక్క వాల్యూ 4,46,000 మనం గ్యాదర్ చేసి సార్కి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇలా న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఒక ఇండివిజువల్ ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే విధంగా మనం విద్యనే కాకుండా ఈ యొక్క మోరల్ వాల్యూస్ కూడా తెలియజేయాలి కాబట్టి వాటన్నింటిని తెలియజేస్తున్నాం. పిల్లలకి ఎప్పుడైతే ఇవ్వడం అలవాటు అవుతుందో తర్వాత ఆ ఎర్నింగ్ అనేది కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది.